రోజు మనం జ్ఞానముద్ర గురించి తెలుసుకుందాం. జ్ఞానముద్ర అనేది పురాతన కాలం నుండి సాధన చేయబడిన ఒక యోగ ముద్ర. ఇది సహజమైన జ్ఞానం మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సును పెంపొందించే ముద్ర. ఈ ముద్ర నాడీ వ్యవస్థ మరియు ఎండోక్రైన్ వ్యవస్థలకు అనేక ప్రయోజనాలను కలిగిస్తుంది. చేయు విధానం: బొటనవేలు చివరి భాగము మరియు చూపుడు వేలు చివరి భాగమును కలిపి ఉంచండి. ఇతర అన్ని వేళ్ళు నిటారుగా ఉండాలి. మీ అరచేతులను మీ ఒడిలో ఆకాశం వైపుగా ఉంచండి. బొటనవేలు మరియు చూపుడు వేలును తాకేటప్పుడు సున్నితంగా స్పర్శిస్తే సరిపోతుంది. ఎంత సమయం చేయాలి? మీరు దీన్ని 5 నిమిషాలు సరిగ్గా చేస్తే అది అద్భుతమైన అనుభవాన్ని ఇస్తుంది. మీరు ఈ ముద్రను కనీసం 5 నుండి 15 నిమిషాల పాటు సాధన చేయవచ్చు. గరిష్టంగా 45 నిమిషాలు చేయవచ్చు. ఈ ముద్ర వల్ల కలిగే లాభాలు: ఏకాగ్రతను మరియు సంకల్పమును మెరుగుపరుస్తుంది. కణాల పునరుత్పత్తిని మెరుగుపరుస్తుంది. జ్ఞానముద్ర ముఖ్యంగా 60 ఏళ్లు దాటిన వారికి పదునైన జ్ఞాపకశక్తి, ప్రశాంతమైన మనస్సు మరియు ప్రశాంతమైన నిద్ర కోసం సహాయపడుతుంది. జ్ఞానముద్ర మూర్ఛ మరియు మైగ్రేన్ ఉన్నవారికి కూడా సహాయపడుతుంది. రక్తపోటును నియంత్రిస్తుంది. నిద్రలేమి విషయంలో సహాయం చేస్తుంది. ఒత్తిడి మరియు నిరాశను మెరుగుపరుస్తుంది. ఈ ముద్ర పూర్తి మనశ్శాంతిని ఇస్తుంది. ఈ ముద్రను ఎవరు చేయకూడదు? చేతులు లేదా వేళ్లలో ఇటీవల గాయాలు, ఆర్థరైటిస్ లేదా నరాల సంబంధిత సమస్యలు, చేతుల సమన్వయం లేనివారు ఈ ముద్రను చేయకపోవడం మంచిది.